హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohanvantillu. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరంతా బాగున్నారు నా దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇంక ఈ వీడియో ఏంటి అంటే మంచి ఫుడ్ రెసిపీ అని చెప్పచ్చు. Biryani లవర్స్ అంతా, పిల్లలు పెద్దలు ఎవరైనా Biryani అంటే ఫ్యాన్స్ ఉంటారు కదా. సో మంచి Biryani అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇంకా నిన్న సండే అయితే నేను ఈ Biryani ప్రిపేర్ చేశాను. పేరు చెప్పను, ఏదేదో చెప్తున్నారు అనుకోద్దు. ఇది వచ్చేసి ఫ్రాన్స్ బిర్యానీ అండి. ఫ్రాన్స్ తెచ్చారు. దాంతో నేను ఇంకా పాప కూడా Biryani అంటుంటే Biryani అయితే చేశాను. చాలా ఎమ్మీగా టేస్టీగా వచ్చింది. సో మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూడండి ఎలా చేశాను ఏంటి. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చేశాను ఫ్రెండ్స్ Biryani అయితే కనుక. ఇంకా ఇందుకోసం అయితే ప్రాన్స్ అయితే వన్ కిలో తీసుకుంటే మనకి హాఫ్ కిలో అలా వస్తాయి. బట్ తెచ్చిన వెంటనే ఇలా క్లీన్ చేసుకోవాలి. వీటిలో నరం అనేది ఒకటి బ్లాక్ కలర్లో ఉంటుంది. అది తీసేస్తే మనకు కూర అనేది టేస్టీగా ఉంటుంది, రొయ్య కూడా టేస్టీగా ఉంటుంది. లేదంటే మనం నమిలేటప్పుడు కసకస ఏమంటారు ఇసుకలాగా కసకస ఉంటుంది. సో కొంచెం అది కేర్ఫుల్గా దగ్గరుండి తీసేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ అనేది. ఇంకెందుకోసం అయితే మసాలాలు ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. బ్రౌన్ ఆనియన్స్ కోసము అదే ఆనియన్స్ డీప్ ఫ్రై చేసుకున్నాను, దానికి సన్నగా కట్ చేసుకున్నాను. కొత్తిమీర, టమోటా, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, Biryani మసాలాలు మొత్తము. ఇంకా దీనికోసం మెయిన్లీ వచ్చేసి జీడిపప్పు అయితే కొంచెం నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి పేస్ట్ కోసము. ముందుగా మనం ఒక మిక్సీ జార్ తీసుకొని మొత్తం పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఫ్రాన్స్ బిర్యానీకి కొంచెం పేస్ట్ వేస్తే మంచి టేస్ట్ వస్తుంది, బాగుంటుందండి తినేటప్పుడు మనకి. ఇంకా ఇందుకోసం అయితే ఒక నాలుగు పచ్చిమిర్చి స్పైసెస్ని బట్టి యాడ్ చేస్తుంది. నేనైతే పిల్లలు కూడా తినాలని స్పైస్ అయితే కొంచెం తగ్గించే చేశాను Biryani అనేది. ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్స్, టమోటాలు, టమోటా కూడా పులుపుని తగ్గట్టు చూసుకొని యాడ్ చేసుకోండి. నేనైతే ఒక చిన్న చిన్నవి త్రీ వేసాను. ఇంకా అలాగే కొత్తిమీర, ఇందులోకి మనం నానబెట్టుకున్న జీడిపప్పు. ఈ జీడిపప్పు వేయడం వల్ల కొంచెం చిక్కగా వచ్చి పేస్ట్ చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. సో మొత్తాన్ని ఇలా మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరి కచ్చాపచ్చగా కాకుండా మెత్తగా గ్రైండ్ చేసుకుంటేనే మనకి ఈ బిర్యానీలో వేస్తాం కాబట్టి అది మంచిగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే గ్రేవీ లాగా ఉంటుంది, ప్లస్ బట్ మనకు Biryani మసాలా ఎలా ఉంటుంది అలా వస్తుంది సేమ్ అదే లాగానే. ఇంకా ఇందుకోసం అయితే కనుక కడాయి పెట్టేసుకొని బ్రౌన్ ఆనియన్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంక ఇవి ఆనియన్స్ అందరికి తెలిసే ఉంటుంది, ప్రతి బిర్యానీలో మనం యూజ్ చేయాల్సింది ఈ ఆనియన్స్. ఈ ఆనియన్స్ వల్ల కూడా కొంచెం టేస్ట్ అనేది బాగా వస్తుంది మనకి. స్వీట్ స్వీట్గా ఆనియన్స్ అక్కడక్కడ తగులుతూ ఉంటే స్వీట్నెస్ వస్తుంది కదా, సో స్వీట్నెస్గా చాలా బాగుంటాయి. ఇంకా ముందుగా అయితే కనుక ఇలా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని మంచిగా అయితే ఫ్రై చేసుకున్నాను. ఇలా మనము కొంచెం కలర్ ఉండగానే తీసేయండి, లేదు అంటే కనుక బ్లాక్ అయిపోయి చేదు వస్తాయి మళ్ళీ. కొంచెం ఇది చూసుకొని ఇమీడియట్గా తీసేయాలి. ఇప్పుడు నేను ఇలా తీసాను కదా, మళ్ళీ వీడియోలో చూపిస్తా చూడండి, ఆటోమేటిక్గా కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్ ఇది.
ఇంకా ఇలా కొంచెం కలర్ అనేది తీసేస్తే మనకి మంచిది. ఇంకా ఇదే కడాయిలోకి ఆయిల్ ఉంటుంది కదా, చూసుకొని ఆయిల్ ఎంత ఉందో చూసి దానికి సరిపడా మిగతాది యాడ్ చేసుకొని, నేనైతే ఇంకా ఆయిల్ సరిపోతుంది, ఎక్కువ ఆయిల్ వద్దనేసి దానికి స తోడుగా అదే నెయ్యి అయితే యాడ్ చేశాను. ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేశాను. నెయ్యి యాడ్ చేసిన తర్వాత Biryani ఆకు, Biryani మసాలా అవన్నీ ఉంటాయి కదా, చెక్క, లవంగాలు, ఇలాచి, ఇవన్నీ ఉంటాయి కదా, ఫ్లవర్, స్టోన్ ఫ్లవరు, ఇవన్నీ ఇంకా ఇవన్నీ పచ్చిమిర్చి అన్నీ వేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కంపల్సరీగా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే కదా మనకి ఆ మసా ఏమంటారు Biryani టేస్ట్ అనేది వచ్చేస్తుంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలా. పచ్చి స్మెల్ పోయేంత వరకు మంచిగా వీటన్నిటి ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు పేస్ట్ పట్టి పెట్టుకున్నాం కదా, మిక్సీ జార్లో అన్నీ వేసేసి ఆ పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసేయాలి. చూసారు కదా, మెత్తగా పట్టుకోవాలి, మరీ కచ్చపచ్చ కాకుండా ఇలా మెత్తగా పట్టుకుంటే చూడ్డానికి కూడా బాగుంటుంది, మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది అనమాట ఫ్రై అయిన తర్వాత. సో ఇలా వేసుకున్న దాంట్లోకి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకొని ఒక మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అయితే దీన్ని బాయిల్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు పచ్చివాసన పోయి ఆయిల్ అనేది పైన తేలుతూ ఉన్నప్పుడు మాత్రమే మనకి అప్పుడు పచ్చి స్మెల్ పోయి మంచిగా ఫ్రై అయిందని అర్థము. ఇంకా ముందుగా అయితే నేను Biryani రైస్కి ఏమి ఎంత కావాలో క్వాంటిటీలో నానబెట్టి పెట్టుకున్నాను. ఇంకా ఈ బిర్యానీలోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, స్పైసెస్, Biryani స్పైసెస్ ఉంటాయి కదా, Biryani స్పైసెస్, ఇది ఆయిల్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకోండి. ఎందుకంటే మన Biryani రైస్ ఒకదానికొకటి అతుక్కోకుండా పలుకు పలుకుగా వస్తుంది. ఇంకోటి వచ్చేసి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఖచ్చితంగా సాల్ట్ అనేది కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, ఎందుకంటే వాటిలో నుంచి తీసి వేస్తాం కాబట్టి ఆ సాల్ట్ వాటర్కి వెళ్ళిపోకుండా బియ్యాన్ని కూడా పట్టాలి కాబట్టి కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇంకా ఇందులోకి మనకి చూసారు కదా మంచిగా ఫ్రై అవుతూ ఉంటుంది. ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అనేది స్ప్రెడ్ అయిన తర్వాత మనకి కనిపిస్తుంది అనమాట ఇది ఫ్రై అయింది అనేసి. ఇంకా పై దీనికి కావాల్సిన స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, కొన్ని బ్రౌన్ ఆనియన్స్ వేస్తే కొంచెం కూర అనేది టేస్టీగా వస్తుందన్నమాట. లేదు అనుకుంటే పచ్చి ఎర్రగడ్డ బదులు ఈ బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసి మనం మిక్సీ పట్టేసుకుంటే ఇంకా కొంచెం బాగా వస్తుంది పేస్ట్. బట్ ఇంకా ఎక్కువ స్వీట్ అయిపోతుందని నేను పచ్చి ఆనియన్ వేసి గ్రైండ్ చేశాను. సో అలా అయినా యూజ్ చేయొచ్చు ఫ్రెండ్స్ ఇలా పేస్టులో అయితే కనుక. ఇంక ఈ విధంగా ఇవన్నీ వేసిన తర్వాత వీటిలోకి మనము ముందు పక్కన ఫ్రాన్స్ ఉంటాయి కదా, ఫ్రాన్స్ కూడా మనం ఇలా వాటర్ పోయేంత వరకు వీటిని పక్కన ఫ్రై చేసుకొని పెట్టేసుకోవాలి. అంటే ఏమీ అవసరం లేదు, కొంచెం ఉప్పు పసుపు వేసేసి మనం గ్యాస్ మీద పెట్టేసి ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి మనకి ప్రాన్స్ అనేది ఇలా అవుతుంది. ఈ ప్రాన్స్ కూడా ఇందులోకి యాడ్ చేసేసి కొంచెం తగినంత వాటర్ వేసేసి, ప్రాన్స్ ఎక్కువ బాయిల్ కూడా అవసరం లేదు, తొందరగా అయిపోతాయి బాయిలింగ్ మనకి. ఇంక ఈ ఫ్రాన్స్ ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం ఉప్పు కారం చెక్ చేసేసుకొని ఒక చిన్న గ్లాస్ అంత వాటర్ యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి మంచిగా బాయిల్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మనకి మొత్తం బాయిల్ అయిపోయిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. ఇంకొకసారి కలిపేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ మనము ఉడికించామంటే ఆ కొంచెం గ్రేవీలాగా ఉంటుంది కదా, అది కూడా వెళ్ళిపోతుంది, మనకు కొంచెం ఫ్రై లాగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఉడికించుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఇంకా మీరు ఉప్పు కారం ఇవన్నీ స్పైసెస్ కావాలంటే ఇక్కడ చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ గ్యాస్ మీద అయితే నేను అన్నాన్ని బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఆల్మోస్ట్ బిర్యానీకి ఎలా ఉంటుందో సేమ్ అదే ప్రాసెస్లోనే అటు సైడ్ అన్నం కొంచెం కుక్ అయిన తర్వాత ఒక seventy percent or eighty percent cook అయిన తర్వాత ఆ అన్నాన్ని తీసి గరిటతో ఇటు సైడ్ వేసేసుకోవాలి. ఇలా వేసేసి స్టెప్ బై స్టెప్ ఇంకా అదే నెయ్యి, బ్రౌన్ ఆనియన్స్ అండ్ కొత్తిమీర యాడ్ చేసుకుంటూ ఒకదానిపై ఒకటి వేసుకోవాలి. ఇంకా మీకు కావాలంటే పుదీనా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ పుదీనా అయితే నేను యాడ్ చేయను, ఎందుకంటే మా ఇంట్లో తినరు, పుదీనా స్మెల్ మా వాళ్ళకి పడదన్నమాట. సో అందుకనేసి అయితే పుదీనా ఏ దాంట్లో యాడ్ చేయను. మీరు కావాలంటే ఇక్కడ ఖచ్చితంగా పుదీనా యాడ్ చేసుకోండి తినేవాళ్ళు ఉంటే కనుక. ఇంక ఇలా స్టెప్ బై స్టెప్ యాడ్ చేసిన తర్వాత పైన నెయ్యి వేసేసి, ఇంకా మనము దీనికి చాలామంది కలర్ వాడతారు కదా, కలర్ కాకుండా ఇలా మన ఎసురు కానీ నెయ్యిలో కానీ కొంచెం పసుపు యాడ్ చేసేసి ఆ వాటర్ని ఇలా పైన చేసామంటే మనకు ఆటోమేటిక్గా Biryani కలర్ అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇంక ఇలా పెట్టేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ సిమ్లో ఇలా బరువు పెట్టేసి వదిలేసామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే ఫ్రాన్స్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. సో చాలా సింపుల్గా ఈజీగా టేస్టీగా అయితే చాలా బాగుంది. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరో రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, take care.